Hi friends, welcome back. ఈరోజు వీడియోలో ఏంటంటే Bhagyashree 9 months pregnancy journey చెప్తాం అనమాట. ఇప్పుడు తనకి 9th month complete అయిపోతుంది ఒక 3-4 డేస్లో.
హ్మ్.
ఈరోజు 5th కదా, అంటే ఈ వీడియో రికార్డ్ చేస్తుంది అయితే 5th అనమాట.
హ్మ్. హ్మ్.
9th వచ్చేసరికి తనకి 10th month వచ్చేస్తుంది అనమాట. అంటే 9 months maximum complete అయిపోయినట్టే యాజ్ ఆఫ్ నౌ అయితే, ఓ 3 డేసే కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ వీడియోలో ఏంటంటే 9 months మేము పడ్డ కష్టాలు సుఖాలు అన్నీ చెప్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
pregnancy స్టార్టింగ్ మాకు ఎట్లా తెలిసింది.
అన్నీ ఇంకా ఏమేం జరిగినాయి అన్నీ ఎలా ఫేస్ చేశాను, ప్రాబ్లమ్స్ ఎలాగా ఏంటి అనేది మొత్తం కూడా క్లియర్‌గా చెప్తాం కాబట్టి చూడండి, హెల్ప్ అవుతది ఖచ్చితంగా. కాబట్టి వీడియోలో అయితే కనుక స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వీడియోస్ కూడా చూడండి.
హ్మ్.
సో ఫస్ట్ అయితే pregnancy స్టార్టింగ్ మనకు తెలిసినప్పటి నుంచి చెప్తాం.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఏప్రిల్ 8th అనమాట లాస్ట్ వచ్చింది. అయితే ఏప్రిల్ 8th అంటే మనకు అప్పుడు తెలియదు కాబట్టి మనకి ఏప్రిల్ మేలో మేమైతే కనుక నేనైతే చూసుకున్నాను అనమాట. అప్పుడు బావ అయితే లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ వీడియో కూడా మీకు పెట్టాను నేను, కావాలంటే ఒకసారి చూడండి మా రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి. అదే టెస్ట్ చేసుకొని ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నేనైతే చూపించాను అనమాట.
నేను ఫస్ట్ అయితే నమ్మలేదన్నమాట. చాలా అంటే ఏమో అది నమ్మాలో వద్దో అర్థం కాలేదు.
అంటే ఏప్రిల్ 8th April నెలలో కూడా మేము చూసుకున్నాం అనమాట. అప్పుడు కూడా డేట్ రావడం లేట్ అయిపోయింది. అప్పుడే మేము కన్ఫర్మ్ అనుకున్నాం. కాకపోతే ఏంటంటే మళ్ళీ వచ్చేసింది అనమాట. అప్పుడైతే pregnancy కన్ఫర్మ్ అవ్వలేదు. మేలో కూడా అలానే అవుతుందేమో అని చెప్పేసి మేము కూడా అలాగే అనుకున్నాం. కాకపోతే దేవుడి దయ వల్ల మే నెలలో అయితే కనుక కన్ఫర్మ్ అయిందనమాట. టెస్ట్ చేసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. బాగా వచ్చిన తర్వాత చూపించాను.
నేను అప్పుడు కూడా నమ్మల, అంటే pregnancy కిట్టు అది నార్మల్గా అంటే అంత నమ్మకం ఏమి ఉంటుందిలే అనుకున్నా. అంటే నా ఒపీనియన్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తే కన్ఫర్మ్ అయినట్టని నేను అనుకున్నా.
నేను కూడా అంతే అనుకున్నా, అలాగే అనుకున్నా. అలాగే అనుకొని మేము హాస్పిటల్కి అయితే కనుక వెంటనే వెళ్ళామన్నమాట. అదే రోజు ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట.
ఈవినింగ్
వెళ్ళిన తర్వాత అక్కడ కూడా టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాత అక్కడ కూడా కన్ఫర్మ్ అయింది. అప్పుడైతే కనుక కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. అప్పుడు నిజంగా అప్పుడు డాక్టర్ గారు చెప్పిన తర్వాత చాలా చాలా హ్యాపీ అనిపించింది. మేము తర్వాత ఏంటంటే అక్కడ డాక్టర్ గారు అయితే కనుక బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు ఇంకా చేస్తారు కదా, అదైతే కనుక మొత్తం చేశారనమాట.
ఇంకా అంటే ఫస్ట్ అయితే pregnancy టెస్ట్ చేశారు. కన్ఫర్మ్ అయిన వెంటనే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేశారనమాట.
అంటే నాకు కొంచెం ఇన్ఫెక్షన్ కూడా ఉంది అని చెప్పేసి అప్పుడే నాకు తెలిసిందనమాట. అక్కడికెళ్ళిన తర్వాత Urine infection ఉంది, తర్వాత థైరాయిడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయని చెప్పేశారు.
Urine infection.
తర్వాత బ్లడ్ కూడా బాగా తక్కువ ఉందని చెప్పేసి అన్నీ కూడా ఆ టెస్ట్‌లో అయితే గనక బయటపడ్డాయనమాట.
అంటే ఇదంతా జరిగింది సెకండ్ మంత్ కిందకి వస్తుంది.
సెకండ్ మంత్‌లో జరిగిందనమాట ఇదంతా. కానీ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది స్టార్టింగ్‌లో అసలు మ్యాక్సిమం ఎవ్వరికీ ఉండకూడదు. చాలా కష్టం అని చెప్పేసి అయితే చెప్పారనమాట. టాబ్లెట్స్ అయన్నీ యూజ్ చేయమని చెప్పి చెప్పారు. తర్వాత నేనేంటంటే సెకండ్ మంత్ అంతా కూడా టాబ్లెట్స్ యూజ్ చేశా.
అప్పుడు ఫస్ట్ ఆ సెకండ్ మంత్ మాకు తెలిసిందే కొత్త.
హ్మ్.
మళ్ళీ డాక్టర్ గారు అలాగా యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా డేంజర్ అనేసరికి ఇంకా చాలా భయం వేసింది అనమాట.
హ్మ్. హ్మ్.
లోపల ఈ ఇన్ఫెక్షను ఏంటంటే బేబీకి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందని అయితే చెప్పారనమాట.
హ్మ్. బేబీ కూడా. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే చాలా భయం వేసింది అనమాట.
హ్మ్. అందులోని మళ్ళీ థైరాయిడ్ కూడా ఉంది.
ఇదేంటి
థైరాయిడ్ కూడా మాక్సిమం ఉండకూడదనే అంటారు. థైరాయిడ్ ఉండేసరికి అది కూడా చాలా భయమేస్తుందనమాట. థైరాయిడు, ఇన్ఫెక్షను, బ్లడ్ తక్కువ అన్నీ కూడా ఉండకూడనియే ఉండేసరికి ఫస్ట్‌లో అయితే గనుక మేము చాలా భయపడ్డాము.
<chuckles>
టాబ్లెట్స్ ఇచ్చారు, యూజ్ చేశాను. తర్వాత సెకండ్ మంత్ స్టార్టింగ్ దగ్గర నుంచి థర్డ్ మంత్, ఫోర్త్ మంత్ అంతా కూడా ఏంటంటే వాంతులు బాగా అయిపోయాయి. అంటే ఏదైనా తిన్నా సరే నాకు వాంతులయిపోయాయి. అలాగే ఏంటంటే తింటూ ఉండంగా మధ్యలో కూడా అయిపోయాయనమాట. ఆపేసేదాన్ని తినడం కూడా.
అప్పుడు కూడా భయం వేసేది, వాంతులు అయ్యి పొట్ట ఎక్కడ కదిలిపోతుందో అంటే అప్పుడప్పుడే బేబీ ఫామ్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ మంత్ థర్డ్ మంత్ అంటే ఇది బాదం పప్పు అంత ఉంటుంది అంటారు కదా.
హ్మ్. హ్మ్. బాదం గింజంత ఉంటదని అంటారు.
సో అప్పుడు కూడా ఇలా వాంతులు అయ్యేసరికి అది మొత్తం ఎక్కడ కదిలిపోయి ఏమవుతుందో అని చెప్పేసి నాకైతే భయం వేసేది అనమాట.
హ్మ్.
మ్యాక్సిమం వాంతులు చేసుకోకుండా ఉండడానికి ట్రై చేయి అనేవాడిని.
హ్మ్.
కాకపోతే అది కామన్ అనుకోండి ఇంకా లేడీస్.
హ్మ్. అంటే ఇంకా pregnancy అంటే మాక్సిమం చాలా మందికి వాంతులనేవి కన్ఫర్మ్‌గా అవుతాయి.
కాకపోతే ఇంకా మన భయం ఉంటుంది కదా, వాంతి అంటే తెలిసిందే కదా, బాడీ మొత్తం అనేసరికి మొత్తం కదిలిపోతుంది, పొట్ట మొత్తం ఇలా బెగదీసుకున్నట్టు అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు మాత్రం నాకు చాలా భయం వేసేది అనమాట, ఈ లోపల బేబీకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని.
హ్మ్. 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 ప్రాబ్లమ్.
సో అలా అలా అలాగా గట్టెక్కామన్నమాట.
హ్మ్.
వాంతులు స్లోగా తగ్గడం అయితే జరిగింది.
తగ్గినియి. ఒక ఫోర్త్ మంత్, ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత తగ్గిపోయినాయనమాట. దగ్గు కూడా రాకూడదు అని చెప్పారు స్టార్టింగ్‌లో. దగ్గకూడదని చెప్పారు. అప్పుడు కూడా చాలా కేర్ తీసుకున్నాం. అత్తమ్మోళ్ళైనా, అమ్మోళ్ళైనా అందరం కూడా కర్రీస్ వండేటప్పుడు దగ్గర ఉండకోకుండా, అంటే ఏమన్నా ఎండుమిరపకాయలు అలాంటివి ఏపినప్పుడు మనకి దగ్గొస్తది కదా! ఆ టైంలో కూడా నేను స్టవ్ దగ్గర ఉండేదాన్ని కాదనమాట. అలాగా దగ్గు రాకోకుండా చూసుకున్నాను నేనైతే.
సో మిక్సీ కూడా వేయనిచ్చేవాళ్ళు కాదు ఇంట్లో.
హ్మ్.
అంటే మా అమ్మోళ్ళు కూడా మిక్సీ అది ఇలా వైబ్రేషన్ వచ్చిద్ది కదా, దానివల్ల ఏమన్నా ప్రాబ్లం అంటే ఏం కాదు, కాకపోతే ఫస్ట్ pregnancy కదా కొంచెం జాగ్రత్త కోసం మిక్సీ దగ్గర కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. నేను కూడా వెళ్ళేదాన్ని కాదనమాట. అత్తమ్మోళ్ళు ఎళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఇటు అమ్మోళ్ళు కూడా ఎళ్ళనిచ్చేవాళ్ళు కాదు.
మ్యాక్సిమం అయితే కనుక స్టార్టింగ్లో చాలా కేర్ తీసుకోవాలి. మేమైనా సరే ఎవరైనా సరే దగ్గు అనేది రాకోకుండా చూసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. దగ్గితే చాలామందికి బ్లీడింగ్ అయిపోద్ది, కాబట్టి దగ్గకూడదు. కాబట్టి థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ ఇలాగే జరిగింది.
ఫోర్త్ మంత్ ఎండింగ్‌లోనా ఫీవరు?
తర్వాత ఫీవర్ కూడా అంతే.
హ్మ్.
ఇన్ఫెక్షన్ ఉందని చెప్పాను కదా, స్టార్టింగ్ దగ్గర నుంచి నాకు ఫీవర్ కూడా వచ్చేదన్నమాట.
అంటే మాకు దేనికొచ్చేదో అర్థమయ్యేది గాదు ఫస్ట్‌లో.
కానీ హాస్పిటల్లో డాక్టర్ని అడిగితే కనుక ఇన్ఫెక్షన్ వల్ల ఫీవర్ కూడా వచ్చిద్ది అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు ఇన్ఫెక్షన్ మీరు కంట్రోల్ చేసుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది.
అంటే ఆ ఇన్ఫెక్షన్ లోపలికి స్ప్రెడ్ అయ్యి బేబీకి స్ప్రెడ్ అయితే ప్రాబ్లమ్.
మళ్ళీ
ప్లస్ ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు మనకి పైకి నార్మల్ టెంపరేచరే ఉంటదంట. కాకపోతే లోపల బేబీ బాగా ఉడికిపోతదంట. అంటే లోపల ఎక్కువ హై టెంపరేచర్ ఉంటదంట.
మనకి బయటకేమో నార్మల్గా అనిపిస్తుంది కానీ లోపల ఇంకా ఉంటుంది అని అది కూడా చెప్పారనమాట.
హ్మ్. సో
ఇన్ఫెక్షన్ తగ్గించుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, మేము చెప్పకూడదు అన్నమాట, అలా కూడా అయిపోద్ది అని చెప్పేసరికి నిజంగా చాలా భయపడ్డాం.
హ్మ్.
ట్యాబ్లెట్స్ ఇచ్చారు ఫోర్త్ మంత్లో అలాగా.
కానీ డాక్టర్ కూడా చెప్పారు. అంటే ఫీవర్ ఎప్పుడు ఎక్కువ అనిపించినా గానీ వెంటనే వచ్చేసేయండి. దానికి తగ్గట్టు మెడిసిన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. మెడిసిన్ కూడా ఇచ్చారప్పుడు. అంటే మనం ప్రెగ్నెన్సీలో ఏ టాబ్లెట్స్ పడితే ఆ టాబ్లెట్స్ అయితే ఏసుకోకూడదు 100%.
ఇచ్చారు.
ఏ ఫీవర్ అయినా ఏదొచ్చినా సరే సొంత టాబ్లెట్స్ అయితే ఏసుకోకూడదనమాట. మేము ఏదైనా గానీ ఏ ప్రాబ్లమ్ వచ్చినా ముందు డాక్టర్ దగ్గరికైతే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పటికైనా అలాగే వెళ్తాం. నైన్త్ మంత్ అయినా సరే. అంతేగాని ఫీవర్ వచ్చింది, జలుబు వచ్చింది కదా అని షాప్‌లో టాబ్లెట్ తెచ్చుకొని ఏసుకోవడం.
అసలు చెప్పాలంటే జెండు బామ్ కూడా నేను యూజ్ చేయలేదనమాట.
హ్మ్.
అసలు స్మెల్ కూడా నేను చూడలేదు. అలా ఉన్నా అనమాట. ఎందుకంటే ఏది చేస్తే ఏది ప్రాబ్లం అవుతుందో డాక్టర్ గారు చెప్పుకోకుండా అని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం యూజ్ చేయలే.
<chuckles> అంటే pregnancy అప్పుడే మనం అన్నీ సెట్ చేసుకుంటాం కదా! ఏం చేయొచ్చు, ఏం చేయకూడదని. సో, అందుట్లో ఏంటంటే స్మెల్స్ అంటే ఇప్పుడు మనం బాత్రూమ్‌లో యాసిడ్డు, అలాగే పెనాయిలు ఇట్లాంటి స్మెల్స్ చూడకూడదనైతే మేమైతే
అనుకో.
అదే తెలుసుకున్నాం అనమాట. లోపల ప్రాబ్లమ్ అవుతదని. సో, స్మెల్ అంటే ఇంకా వేరేవి కూడా కెమికల్సే కదా అన్నట్టుగా తను అమృతాంజన్ కూడా స్మెల్ చేయలేదనమాట.
తర్వాత ఇన్ఫెక్షన్కి అయితే కనుక ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. ఫీవర్కి అయితే కనుక డోలో వేసుకోమన్నట్టున్నారు.
హ్మ్. డోలో ఏసుకోమన్నారులే గానీ మీరు అలా అని చెప్పి మీరు ఏసుకోవద్దు. మీరు డాక్టర్‌ని అడిగి ఏసుకోండి.
నాకు టెంపరేచర్ని బట్టి ఇచ్చారు చెప్పారనమాట.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇన్ఫెక్షన్ తగ్గాలంటే మీరు ట్యాబ్లెట్స్ కన్నా మెయిన్గా మీరు వాటర్ అయితే కనుక 4-5 లీటర్స్ వాటరు లిక్విడ్ రూపంలో తీసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పారనమాట.
హ్మ్. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఒక
ఫస్ట్ నుండి కూడా సెకండ్ మంత్ నుంచి కూడా మాకు సజెస్ట్ చేసిన మెయిన్ థింగ్ ఏంటంటే టాబ్లెట్స్ వీటికన్నా మెయిన్ 4 లీటర్ వాటర్ అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ కంప్లీట్ అయ్యేలోపు 4 లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేయమన్నారు. ఎప్పుడైతే దానికి ఇన్ఫెక్షన్ ఉంది, అది బేబీకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందన్నారో మేమందరం ఇంకా సీరియస్‌గా తీసేసుకున్నాం అనమాట.
ఇంట్లో వాళ్ళందరం గాని, తను గాని మొత్తం.
వాటరు నేను కూడా ఫస్ట్‌లో మంచిగా అలా భయపెట్టేసరికి నిజంగా 4, 5 లీటర్స్ ఖచ్చితంగా 5 లీటర్స్ అయితే గనక తాగేదాన్ని. అందులో 1 లీటరు మజ్జిగ కూడా అనమాట. మజ్జిగ 1 లీటరు, 4 లీటర్లు వాటర్ అనమాట.
హ్మ్. ఒక పక్కన వాంతులయినా సరే తాగేది.
హ్మ్.
హ్మ్.
బాగా తాగేసిన తర్వాత 5 డేస్ తర్వాత రిజల్ట్ చూస్తే ఇన్ఫెక్షన్ అనేది పోయిందనమాట.
హ్మ్. అప్పటి నుంచి మళ్ళీ మనకి తెలిసిందే కదా!
<chuckles> ఇంక
ఎప్పుడైతే తగ్గిపోతదో తర్వాత నుంచి బద్ధకం, నెగ్లిజెన్సీ స్టార్ట్ అయిద్దో అప్పటి నుంచి వాటర్ తగ్గిచ్చేసారన్నమాట మేడం గారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఇన్ఫెక్షన్ తగ్గింది కదా అని చెప్పేసి వాటర్ బాగా తగ్గించేసా అనమాట. తగ్గించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ మంత్‌లో అనుకుంటా. ఫిఫ్త్ మంత్‌లో మళ్ళీ ఎళ్ళాము హాస్పిటల్‌కెళ్తే మధ్యలో స్కానింగ్‌లు అది మామూలే.
హ్మ్.
ఇంకా థర్డ్ మంత్ స్కానింగు ఫస్ట్ <chuckles> మామూలుగా బేబీ ఫామ్ అయిందో లేదో అని చూడడానికి ఉంటది కదా!
హ్మ్. టిఫా స్కానా? ఆ! ఆ! అవునవును. స్టార్టింగ్ ఎర్లీ pregnancy scan.
అదనమాట. హ్మ్. అది చేపించుకునేటప్పుడు కూడా భయపడుతూ, భయపడుతూ నిజంగా నాకు pregnancy వచ్చిందా? రాలేదా? అని చెప్పేసి భయపడతానే ఆళ్ళు టెస్ట్ కూడా నాది చేసారా?
<chuckles>
వేరే వాళ్ళది టెస్ట్ చేసారా? అని ఏదో అలా ఊహించుకొని ఫస్ట్ అయితే
హ్మ్. ఇంకా ఎర్లీ pregnancy స్కాన్‌లో లైట్‌గా బేబీ ఫార్మ్ అవ్వడం కనిపిచ్చిద్దనమాట.
హ్మ్. థర్డ్ మంత్‌లో అనమాట.
హ్మ్.
స్కానింగ్ కూడా తీపిచ్చుకున్నాం.
అది కనిపించేసరికి ఇంక ఫుల్ హ్యాపీ అనమాట.
భయపడితేనే ఎళ్ళాం. హ్మ్.
బేబీ కొద్దిగా హెడ్ అట్లాగా ఫార్మేషన్ కనిపించింది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎళ్ళి అసల చాలా హ్యాపీ అనిపించింది. స్టార్టింగ్ భయపడుతూ నిజమా కాదా? ఎలా ఉంటదో ఏంటో అని చెప్పేసి భయపడుతూ ఎళ్ళాము.
హ్మ్.
స్కానింగ్‌లో మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
అదంతా కూడా వాటర్ అన్నీ మంచిగా తీసుకోవడం వల్లే.
హ్మ్.
హ్మ్.
ఇంకా అలాగా స్టార్టింగ్‌లో చక్కగా మంచిగా థర్డ్ మంత్‌లో గనుక స్కానింగ్ మంచిగా చేసేసారు. మళ్ళీ నాకు టిఫా స్కానింగ్ అనేది ఫిఫ్త్ మంత్‌లో చేశారు.
హ్మ్.
ఫిఫ్త్ మంత్‌లో టిఫా స్కానింగ్ చేశారు. ఎప్పుడు స్కానింగ్‌లకెళ్ళినా సరే ప్రతి దానికి భయపడుతూనే ఎళ్ళేదాన్ననమాట.
ఆ టిఫా స్కానింగ్‌కి ముందే మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందని ఫస్ట్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది కదా!
హ్మ్. హ్మ్.
తను నెగ్లెక్ట్ చేసి వాటర్ అవి తగ్గిస్తుంది.
దానివల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. ఆ ఇన్ఫెక్షన్ వల్ల బేబీ ఎలా ఉందో ఏంటో ఫీవర్ కూడా వచ్చింది గదా!
హ్మ్.
ఫీవర్ కూడా పద్దాక వస్తూ తగ్గిపోయేది.
ఫీవర్, మెయిన్ ఫీవరు. టిఫా స్కాన్ అప్పుడు.
తగ్గిపోయేది. అప్పుడు ఎలా ఉందో బేబీ అని చెప్పేసి అప్పుడు కూడా టిఫా స్కానింగ్ ముందు కూడా చాలా చాలా భయపడుతూ వెళ్ళేదాన్ననమాట. అలాగా ఎళ్ళిన తర్వాత కూడా చక్కగా టిఫా స్కానింగ్ కూడా దేవుడి దయ వల్ల చక్కగా మంచిగా రిజల్ట్ అయితే మంచిగానే వచ్చిందనమాట. అన్నీ కూడా వచ్చినియి.
నేనైతే భయపడలా. నేనేంటంటే దృఢంగా నమ్మాననమాట.
<chuckles>
అంతా మంచిగానే ఉంటది. మంచే జరుగుతదని.
నేనైతే అసలు నిజంగా భయపడిపోయేదాన్ని.
హ్మ్. చాలా టెన్షన్ పడింది ప్రతి స్కానింగ్ అప్పుడు కూడా.
ప్రతీదీ భయపడి. హ్మ్. హ్మ్. స్కానింగ్ అలా జరిగింది. తర్వాత సిక్స్త్ మంత్‌లో ఏంటంటే చాలామందికి మూమెంట్స్ స్టార్టింగ్‌లో తెలుస్తాయని చెప్తారు. నాకు కూడా కొంచెం తెలిసింది. ఫిఫ్త్ మంత్ నుంచే తెలిసినట్టు అనిపించింది. కాకపోతే నాకు సిక్స్త్ మంత్ వచ్చేసరికి ఏంటంటే మూమెంట్స్ తెలియలేదనమాట.
అంటే ఎక్కువ అప్పుడు కూడా చాలా టెన్షన్ పెట్టింది.
మూమెంట్స్ తెలియట్లేదని చెప్పేసి 6th మంత్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం.
తెలియట్లేదని. హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళేసరికి మూమెంట్స్ తెలియట్లేదని చెప్పేసరికి దానికి మళ్ళీ ఇంకొక స్కానింగ్ రాశారనమాట.
హ్మ్.
ఆ స్కానింగ్ అసలైతే మ్యాక్సిమం ఎవరు చేయించుకోరు.
ఎవరికి
నాకైతే కనుక 6th మంత్లో మళ్ళీ మూమెంట్స్ తెలియట్లేదని చెప్పేసరికి మళ్ళీ స్కానింగ్ అయితే తీపిచ్చారు. తీపిస్తే అది ఒక 2000 ఎంత అయినాయి. బాగానే స్కానింగ్లు మాత్రం ఎక్కువ ఎక్కువనే తీస్తారనమాట.
హ్మ్. కాకపోతే అంతా బానే ఉందని చెప్పారు ఆ స్కాన్‌లో.
స్కానింగ్లో
మూమెంట్స్ అన్నీ ఉన్నాయి గానీ బానే నీకు తెలియట్లేదు అంతే. ఇంకొక
అంటే పొట్ట కొంచెం టైట్ అవ్వడం, ఉబ్బరంగా ఉండడం వల్ల నీకు తెలియట్లేదు కానీ అంతా నార్మల్గానే ఉంది అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించింది 6th మంత్లో.
హ్మ్.
తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ థైరాయిడ్ ఒకసారి టెస్ట్ చేయించుకున్నప్పుడు ఫస్ట్ ఉంది, రెండోసారి ఏంటంటే లేదని చెప్పేసి వచ్చింది. మళ్ళీ మూడోసారి ఎప్పుడు చేశారు, 7th మంత్లో అనుకుంటా, 7th 8th మంత్లోనో చేశారు థైరాయిడ్.
హ్మ్.
మళ్ళీ థైరాయిడ్ ఉందని చెప్పేసి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం డోస్ పెంచి మళ్ళీ థైరాయిడ్ అయితే కనుక యూజ్ చేస్తున్నాం.
ఆ టాబ్లెట్స్ వాడుతుంది. హ్మ్. అది 6th, 7th month ఇంకా 8th month వరకా?
8th month వరకు అలా జరిగింది.
హ్మ్.
ఇన్ఫెక్షన్ మళ్ళీ వచ్చేసింది అనమాట. కాకపోతే స్టార్టింగ్లో అయితే కనుక కొంచెం ఇబ్బంది ఇన్ఫెక్షన్ అనేది.
హ్మ్.
తర్వాత తర్వాత ఇన్ఫెక్షన్ అనేది మ్యాక్సిమం అందరికీ వస్తుందని చెప్పి చెప్పారనమాట. కాకపోతే వాటర్ ఎక్కువ తాగడం, తర్వాత
అంటే కంట్రోల్ అయ్యింది. లేకపోతే మేము అలా వదిలేసుంటే ఇంకా పెరిగిపోయేదేమో కదా! సో, మెడిసిన్ గాని, వాటర్ గాని తీసుకోవడం వల్ల ఏంటంటే కొద్దిగా కంట్రోల్ అయింది.
కానీ బాగానే ఉంది, కంట్రోల్ అయిందని చెప్పి చెప్పారు.
హ్మ్.
కాకపోతే ఉమ్మనీరు కూడా స్టార్టింగ్ 5th month నుంచి మనకి టిఫా స్కానింగ్ నుంచి తెలుస్తుంది కదా, ఉమ్మనీరు కూడా చక్కగా మంచిగానే ఉందన్నమాట. ఎందుకంటే నేను ఉమ్మనీరు పెరగడం కోసం ఏంటంటే కొబ్బరి నీళ్ళు, గంజి, మజ్జిగ, వాటరు, రాగి జావ ఇలాంటివి ఎక్కువగా తీసుకున్నాను అనమాట.
హ్మ్.
తీసుకోవడం వల్ల ఉమ్మనీరు కూడా చక్కగా మంచిగా ఉంది. అలాగే ఫుడ్ కూడా మంచిగా తీసుకున్నాను.
హ్మ్.
ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, ఎగ్, పాలు ఇలా చక్కగా మంచిగా ఫుడ్ అయితే కనుక మంచిగానే తీసుకున్నాను అనమాట.
డైట్ మొత్తం తీసుకుంది. మేము ఇందులో డైట్ చెప్పట్లే. ఎందుకంటే జస్ట్ నార్మల్‌గా మా జర్నీ చెప్తున్నాం. హ్యాపీస్, డూస్, డోంట్స్ ఏం చేసాం, ఎలా ఉన్నాం ఏంటనేది. సో, మిగిలిన ఫుడ్ అంతా బాగానే తీసుకుంది ఫస్ట్ నుంచి.
కానీ ఫస్ట్ నుంచి నిజంగా టెన్షన్గానే ఉంది. ప్రతిదీ కూడా ఎలా ఉంటుందో ఏంటో అంటే అన్నీ ఉండకూడనివే జ్వరం, ఇన్ఫెక్షను ఈ స్టార్టింగ్ నుంచి ఉండడం, థైరాయిడ్ స్టార్టింగ్ నుంచి ఉండడం, ఇలా ఉండడం వల్ల ఏమైందంటే భయం భయంగానే జరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వెళ్ళినా సరే టెన్షన్ పడుతూనే నేనైతే వెళ్ళాను. అందరూ కూడా మ్యాక్సిమం నా వల్ల అందరూ కూడా కొంచెం భయపడ్డారు.
హ్మ్. కాకపోతే ప్రతి స్కాన్‌లో బేబీ వెయిట్ అయితే ఎంతైతే ఉండాలో అంత ఉందనమాట.
తగ్గల. మంచిగానే ఎంత ఏ మంత్‌లో ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ ఉంది. అంతా బావుంది.
బాగుందనమాట. తర్వాత ఇంకా 9th మంత్లో కూడా అంతే, స్కానింగ్లు అన్నీ తీశారు, బ్లడ్ టెస్టులు అన్నీ చేశారు.
హ్మ్.
థైరాయిడ్ ఉందని చెప్పారు. తర్వాత ఏంటంటే ఇన్ఫెక్షన్ కూడా లైట్గా ఉందని చెప్పారనమాట.
బట్ నైన్త్ మంత్‌కొచ్చేసాం కాబట్టి బేబీ ఫుల్‌గా ఫామ్ అయిపోతది కాబట్టి అంత భయపడక్కర్లేదు కాబట్టి అంతైతే హ్మ్.
కానీ నాకు బ్లడ్ విషయంలో చూస్తే స్టార్టింగ్లో 7 ఉందనమాట.
హ్మ్.
లాస్ట్ ఇప్పుడు మొన్న చేయించుకుంటే 9th మంత్లో చేయించుకున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అందులో 11కి అయితే వచ్చిందనమాట. 7 నుంచి 11కి వచ్చింది. బ్లడ్ ఎలా ఇంప్రూవ్ అయింది ఏంటి అనేది కూడా వీడియోస్ అయితే చేశాను, ఒకసారి చూడండి, మీకు కూడా యూజ్ అవుద్ది.
హ్మ్.
ఎందుకంటే చాలామందికి బ్లడ్ తక్కువైపోవడం, బ్లడ్ లేకపోవడం అని చాలామంది కామెంట్ చేస్తున్నారు.
హ్మ్.
ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుద్ది.
అంటే ఆ pregnancy స్టార్టింగ్ నుండి కూడా ప్రతి నెల ఇంప్రూవ్ అవుతూనే వచ్చింది బ్లడ్. ఫస్ట్ 7 తర్వాత తీసినప్పుడు 8, 8.2, 9.1.
8,
సో లాస్ట్ తీసినప్పుడు 11.
9.9 అలాగా. అంటే 10.9 అంటే ఇంకొకటే కాబట్టి 11 బాగానే అయిందనమాట.
అదే 11. హ్మ్.
నేనైతే బ్లడ్ ఎలా ఇంప్రూవ్ అవుద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. కాకపోతే నేను తిన్న ఫుడ్డు, తీసుకున్న డైట్ వల్ల మంచిగానే 7 నుంచి 11కి 4 పాయింట్స్ అయితే కనుక పెరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే నా వెయిట్ కూడా చక్కగా మంచిగానే పెరిగింది. ఒక 10-15 కేజీస్ అయితే కనుక నేను కూడా పెరిగాను అనమాట, ఫుడ్ మంచిగా తీసుకోవడం వల్ల.
హ్మ్.
9th మంత్లో
ఇప్పుడు నైన్త్ మంత్ ఎండింగ్ కదా! రీసెంట్‌గా కూడా మీకు హాస్పిటల్‌కి వెళ్ళాం. మీకు వీడియోస్ అయితే పెట్టాం కదా! మేడం అయితే ఫ్రీ డెలివరీకి అవుతుందా లేదా అని చెక్ చేశారు. అవ్వదు అని చెప్పలేదు, అవుతుందని చెప్పలేదు.
అంటే మ్యాక్సిమం అవ్వకపోవచ్చు. ఎందుకంటే
నెక్స్ట్ 1 వీక్ ఆగి వస్తే కనుక మళ్ళీ చెక్ చేసి
మళ్ళీ చెక్ చేసి ఏదైనా కన్ఫర్మ్ చేసి చెప్తాను, స్కానింగ్లో అవన్నీ తీసుకొని మీరు ఒకేసారి రండి అయితే కనుక చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి మళ్ళీ ఇంకొక 3-4 డేస్లో అయితే కనుక మళ్ళీ వెళ్తాం మేము. వెళ్ళిన తర్వాత ఎలా ఏంటి అనేది కన్ఫర్మ్ చేసుకొని చెప్తాం.
హ్మ్.
నాకైతే డేటు జనవరి 13th ఇచ్చారు. మరి ఈ లోపే అవుతుందా లేకపోతే ఆ తర్వాత అవుతుందా అనేది ఇంకా తెలియదు అనమాట.
హ్మ్.
ఇలా ప్రస్తుతానికి 9 మంత్స్ కూడా కొంచెం బాధపడుతూనే భయపడుతూనే 9 మంత్స్ అసలు కంప్లీట్ అవుతుందా లేదా, లేదంటే నాకు ఒక్కొక్కసారి 7th మంత్లోనే కొంతమందికి అయిపోతుంది కదా, నేను అలా కూడా భయపడ్డాను, 7th మంత్లో అయిపోద్దేమో అని టెన్షన్ వచ్చింది.
చూడాలి. హ్మ్. డెలివరీ. హ్మ్.
9th month స్టార్టింగ్లో కూడా 9 మంత్స్ కూడా ఏంటంటే 9th month 8th month వరకు కూడా చాలా 8th month వరకు 8th మంత్లో డెలివరీ అవ్వకూడదంట. ఆ టైంలో కూడా గబుక్కున అయిపోద్దేమో అన్న టెన్షన్ కూడా ఉందన్నమాట 8th month అంతా కూడా. 9th month వచ్చిన తర్వాత కొంచెం మంచిగా అనిపించింది. కాకపోతే 9th మంత్లో కూడా కొన్ని రోజులు ఎక్కువ రోజులు బేబీ కడుపులో ఉంటేనే వాళ్ళు హెల్తీగా ఉంటారని చెప్పేసి అన్నారు. కాబట్టి నైన్త్ మంత్లో కూడా కొంచెం లేట్ అయితే బాగుండు డెలివరీ అని చెప్పేసి అనుకున్నాం అనమాట. దేవుడి దయ వల్ల నైన్త్ మంత్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
<chuckles>
ఇంకా
ఫైనల్‌గా బేబీ వూంబ్ అంటే మదర్ పొట్టలో ఎన్ని రోజులైతే ఉండాలో అన్ని రోజులు కంప్లీట్ చేసుకునే బేబీ బయటకు వస్తుందనమాట.
2-3 డేస్లో.
తొందరపడకుండా ప్రశాంతంగా తాయితీగా దర్జాగా కొత్త సంవత్సరంలో, పైగా సంక్రాంతి పండగ దగ్గరలో.
<chuckles>
పండగ అయిపోయినా పర్లే, పండగ ముందైనా పర్లే, ఇంకా సంక్రాంతి సీజనే కదా! హ్మ్.
ఇంకో 2-3 డేస్లో నాకు నైన్త్ మంత్ కూడా కంప్లీట్ అయిపోయి 10th month వచ్చేస్తుంది. దేవుడి దయ వల్ల నాకు మంచిగా బేబీ హెల్తీగా ఉండాలని చెప్పేసి మీరు కూడా ఖచ్చితంగా బ్లెస్ చేయండి. నాకైతే టెన్షన్గానే ఉందన్నమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా.
హ్మ్. హ్మ్.
మీరు కూడా ఖచ్చితంగా ప్రేయర్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
హ్మ్. సో, ఈ 9 మంత్స్ చాలా టెన్షన్స్, బాధలు, కష్టాలు, హ్యాపీనెస్ అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఏదైనా సరే బేబీ
స్కానింగ్కి వెళ్ళే ముందు బాధపడ్డా, స్కానింగ్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవ్వడం, అలాగే ప్రతిసారి అలాగే జరిగింది అనమాట.
హ్యాపీగా ఫీల్ అవ్వడం. <chuckles> మేము ప్రతిదాన్ని మీతో అయితే షేర్ చేసుకున్నాం. అలాగే బేబీ పుట్టాక కూడా ప్రతిదీ మీతో అయితే షేర్ చేసుకుంటాం అనమాట. సో, మీరు మా కోసం జస్ట్ వీడియోని ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి చాలు.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.
హ్మ్.
చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇలాగా అలాగా అని.
హ్మ్.
నిజంగా కామెంట్స్ అన్నీ చదువుతున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది, ధైర్యంగా కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. మాకు బాయ్ పుడతారా గర్ల్ పుడతారా అనేది కూడా అసలు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలామంది చేస్తున్నారు. ఒకసారి ఈ వీడియో కూడా చేయండి, చూద్దాం. ఇంకా తర్వాత ఇంకా ఎలాగో దగ్గరగానే ఉంది కాబట్టి ఎవరు చెప్పింది నిజమా అనేది మేము కూడా చూస్తాం అనమాట.
రకరకాలనమాట. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్‌లో లాస్ట్ 2, 3 బాల్స్‌కి రన్స్ ఎక్కువ కొట్టాలంటే ఉత్కంఠ ఉంటది చూసారా?
<chuckles> <chuckles>
అట్లాగా ఉందన్నమాట ఇప్పుడు.
ఇంకా
ఎందుకంటే మొన్నటి వరకు నైన్త్ మంత్ వచ్చిందని చెప్పంగానే అమ్మో! నైన్త్ మంత్‌లో అయితే బాబు బాబు అనేవాళ్ళు. 10th month వచ్చేసరికి మళ్ళీ 10th month girl girl, మరి ఈలోపే జెండర్ ఎలా మారిపోతుందో తెలీదు. సో, అలాగ ఉత్కంఠగా ఉందన్నమాట.
ఇంకొక మ్యాక్సిమం ఇంకొక 1 వీక్, 5th కదా, నాకు 13th ఇచ్చారు.
హ్మ్.
ఇంకొక 1 వీక్లో ఎవరు ఏంటనేది తెలిసిపోద్ది అనమాట. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి, మంచిగా డెలివరీ మంచిగా అవ్వాలి అని చెప్పేసి కూడా బ్లెస్ చేయండి.
హ్మ్.
ఇదే అనమాట మా జర్నీ అయితే కనుక 9 months journey.
హ్మ్.
ఇంకొక 2-3 రోజులు అయితే 10th month వచ్చేది.
మ్యాక్సిమం కష్టం అంతా తనదే పాపం. ఏదైనా సరే హెల్త్ పరంగా కానీ, మోయడం కానీ అన్నీ తనే కాబట్టి.
<chuckles> ఏం కాదులే, నాకేమేమి తినాలనిపిస్తుంది ఏంటి అని చెప్పగానే చక్కగా తీసుకొచ్చేస్తారనమాట బావ కూడా.
హ్మ్. హ్మ్.
అన్నీ మంచిగానే తినేసా, మంచిగానే ఫుడ్ అనేది మంచిగా తీసుకున్నా. నాకు ఏవైతే తినాలనిపించింది స్వీటు హాటు అన్నీ కూడా వరుసగా మ్యాక్సిమం తినేసా అనమాట.
హ్మ్. సో, అదనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.